జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము 33వ శ్లోకము. యథా ప్రకాశయతి ఏకః కృత్స్నం లోకం ఇమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, శరీరము కంటే అంటే క్షేత్రము కంటే శరీరములో ఉన్నటువంటి జీవుడు అంటే క్షేత్రజ్ఞుడు కేవలము విలక్షణమైనటువంటి వాడు మాత్రమే కాదు, తాను ఉండేటటువంటి క్షేత్రాన్ని ప్రకాశింపచేసే గొప్పతనము కూడా ఉన్నటువంటి వాడు జీవుడు. ఎట్లా అంటే సూర్యుడు తానొక్కడే ఉండి ఈ లోకాన్నంతటినీ ప్రకాశింపచేస్తూ ఉన్నాడు కదా, ఆ రకంగానే జీవుడు ఏ శరీరములో ఉంటాడో ఆ శరీరాన్నంతటినీ ప్రకాశింపచేస్తూ ఉన్నాడు. అర్జున, ప్రకాశింపచేసే సూర్యుడు లోకము కంటే వేరైన వాడే కదా, ఆ రకంగానే ఈ క్షేత్రాన్నంతటిని కూడా శరీరాన్నంతటిని కూడా ప్రకాశింపచేసేటటువంటి ఆత్మ క్షేత్రము కంటే వేరైనటువంటి వాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు జీవుడి యొక్క గొప్పతనాన్ని నిరూపణ చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనం అంటే జీవుల యొక్క వైభవాన్ని పదే పదే స్మరిస్తూ తిరిగి ఆ వైభవాన్ని పొందేటటువంటి ప్రయత్నం అంటే జనన మరణ చక్రములో నుండి విముక్తులము కావడానికి కావలసినటువంటి ప్రయత్నాన్ని చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకం ఇమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ధర్మోపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, జీవులందరిలో పరమాత్మ ఉంటాడు. కానీ ఆయా జీవుల యొక్క కర్మానుగుణముగా భగవానుడు ఆయా జీవుల ద్వారా అభివ్యక్తమవుతూ ఉంటాడు. భగవానుడిని అర్చామూర్తిగా ఆరాధిస్తూ ఇక అందరినీ ద్వేషించేటటువంటి వారికి భగవదనుగ్రహము లభించదు. హో ధర్మజ, పరస్పరము ఆదరించుకోవటం కోసమని ఈ విగ్రహారాధన ప్రధానమైనటువంటి సూత్రం. ఇక నన్వస్య బ్రాహ్మణ రాజన్ కృష్ణస్య జగదాత్మనః పునంతః పాదరజస త్రిలోకీం దైవతం మహత్. బ్రాహ్మణులు శ్రీకృష్ణ భగవానుని యొక్క, శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి మహిమలను ప్రపంచమంతటా ప్రచారం చేస్తూ ఉంటారు.
అందుకని బ్రాహ్మణులు లోకపూజనీయులు అవుతారు. అట్లాంటి బ్రాహ్మణుల వారి యొక్క పాద ధూళికే ముల్లోకాలు పవిత్రమవుతూ ఉంటాయి. అయితే ఆ బ్రాహ్మణులలో కూడా కొంతమంది కర్మనిష్ఠులు ఉంటారు, కొందరు తపోనిష్ఠులు ఉంటారు, కొందరేమో ప్రవచననిష్ఠులు ఉంటారు. శ్రాద్ధకర్మలలో అట్లా జ్ఞానము కలిగినటువంటి బ్రాహ్మణులకు సమారాధన చేస్తూ ఉండాలి. దైవకార్యాలలో కూడా బ్రాహ్మణ సమారాధన చేయాలి. దైవకార్యానికి ఇద్దరు బ్రాహ్మణులను, పితృకార్యాలకు ముగ్గురు బ్రాహ్మణులను ఆరాధన చేయాలి. లేదా ఒక్కరికైనా చేయవచ్చు. శ్రాద్ధకర్మలలో ఎంత ధనం ఉన్నా సరే ఈ శ్రాద్ధకర్మాది సందర్భాలలో ఎక్కువ మంది బ్రాహ్మణులను పిలవకూడదు, ఎక్కువ మందికి భోజనాలు పెట్టకూడదు, బంధువులను కూడా అందరినీ పిలవకూడదు పితృకార్యాలలో. ఈ రకంగా గృహస్థులు దేవకార్యాలు పితృకార్యాలు చేస్తూ శ్రద్ధగా చేస్తూ ఉండాలి. శ్రాద్ధాదులలో మాంసాదులను ఉపయోగించకూడదు. అమాయక పశువులపైన దయ కలిగి ఉండాలి. భగవదనుగ్రహముతో లభించినటువంటి ద్రవ్యముతో ఆ దేవతారాధన, పితృ దేవతారాధన చేస్తూ ఉండాలి. హింస చేయకుండా ఉంటూ ఉండాలి. ఆ రకంగానే మనుష్యులకు, ఇతర ప్రాణులకు, దేవతలకు, పితృదేవతలకు అన్నపానాదులను ఇస్తూ ఉండాలి అంటూ నారద మహర్షి ధర్మరాజుకు గృహస్థాశ్రమ ధర్మాలను తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 33వ శ్లోకము. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకం ఇమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత.
యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకం ఇమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.